Welcome to Mega9TV. మరి మహిళా దినోత్సవం సందర్భంగా మనం మహిళల్ని ప్రత్యేకించి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి మహిళలు ఏ విధంగా కష్టపడి వారు ఆ డిపార్ట్మెంట్లో ఏ విధంగా కష్టపడి వచ్చారో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ మహిళా విభాగం నుండి చైర్పర్సన్ నిర్మలా కుమారి గారు మనతో ఉన్నారు. మరి ఆవిడ ఎంత కష్టపడి ఈ స్టేజ్కి వచ్చారు, ఈ గవర్నమెంట్ ఉద్యోగం సాధించడానికి ఆవిడ ఎన్ని ప్రయత్నాలు చేశారో ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మేడం, ముందుగా మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you madam, thank you very much.
Okay, so మీరు ఈ స్టేజ్కి రావడానికి ఫస్ట్ చిన్నప్పటి నుంచి ప్రయత్నాలు చేశారా? అంటే చిన్నప్పుడు అందరికీ చాలా మందికి చాలా కలలు ఉంటాయి. పర్టికులర్గా ఈ ఉద్యోగానికి రావాలి ఆ ఉద్యోగానికి రావాలని ఏమి ఉండదు, చాలా కలలు అనేవి ఉంటాయి. మరి మీరు చిన్నప్పుడు ఎటువంటి కలలు కన్నారు? సో చిన్నప్పుడు మీ జీవన శైలి ఎలా ఉండేది?
నేను స్కూల్లో చదువుకునేటప్పుడు, హై స్కూల్లో ఉండేటప్పుడు కూడా స్కూల్ పీపుల్ లీడర్ అని ఒక పోస్ట్ ఉండేది. స్కూల్ పీపుల్ లీడర్ అని పోస్ట్ ఉండేది. అప్పుడే కాలేజీలో ఉన్నప్పుడు ఆ స్కూల్ పీపుల్ లీడర్ పోస్ట్ కూడా చేశాను చిన్నప్పుడే, 10th class లోపు. తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ కూడా అప్పుడు హై స్కూల్స్లోనే చాలా పల్లెటూరు కాలేజీలో కల్చరల్ యాక్టివిటీస్లో ఒక పోస్ట్ ఉండేది. అప్పుడు కూడా ఆ పోస్ట్లో చేయడం జరిగింది. మరి అనివార్య కారణాల వల్ల చిన్నప్పుడే మా మదర్ 16 ఇయర్స్కి చనిపోవడం వల్ల ఆమె తాలూకా జాబు నాకు ఇచ్చారు. కానీ నేను ఊహించింది చదువుకోవాలన్నది వేరే. బట్ అనుకోని పరిస్థితుల్లో మరి కుటుంబాన్ని కూడా బయటికి తీసుకురావడం గురించి ఆ ఇచ్చిన పోస్ట్తో నేను ఉద్యోగంలో దీంట్లోకి వచ్చానండి. మరి ఉద్యోగం వచ్చిన తర్వాత నాకు అసోసియేషన్ సంఘాలంటే తెలియదు. కాకపోతే నాకు లీడర్షిప్ క్వాలిటీస్ నాకు ఎక్కువ, అంటే చెయ్యాలని ఆఫీసులో కూడా ఏదైనా చిన్నది ఉంటే ముందే నేను రియాక్ట్ అయిపోవడం, అది మాట్లాడడం, ఇలా చేద్దాం అలా చేద్దాం అని అనడం, సజెషన్ చేయడం చేసేదాన్ని. మరి అవన్నీ చూస్తే అప్పుడు ఆ సంఘం అంటే కూడా మాకేమో తెలీదు. అప్పుడు నేను అనకాపల్లిలో పనిచేసేటప్పుడు ఏపీపీ ఎన్జిఓస్ తాలూకా యూనిట్ ఎలక్షన్స్ అయితే అందరితో పాటు నేను కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ ఎలక్షన్స్ అయిన మూమెంట్లో ప్రతి ఒక్కరికి ఏ పోస్ట్ అని అడిగేటప్పుడు నేను కొంచెం చాలా ఎక్కువగా మాట్లాడాను, అంటే వాదించాను అనమాట. ఇదా ఎందుకు చేయకూడదు, అలా ఎందుకు చేయకూడదు అని, అలా ఎందుకు చేయకూడదు వాదించాను. అప్పట్లో ఒక సీనియర్ కామ్రేడ్ ఇప్పుడు చనిపోయారని సూర్యచంద్రరావు గారు అని ఉండేవారు. అప్పటికి ఆయన జిల్లా ప్రెసిడెంట్గా పనిచేసేవారు. ఆ రోజు నేను 1990లో ఆ రోజు ఎప్పటికైనా నువ్వు ఈ స్టేట్లో పనిచేసే నాయకత్వ లక్షణాలు నీకు ఉన్నాయన్నారు. తర్వాత నేను దాని గురించి మర్చిపోయాను, వెళ్ళిపోయాను. మళ్ళీ అక్కడి నుంచి నేను ట్రాన్స్ఫర్ యలమంచిలి వెళ్ళాను. యలమంచిలిలో కూడా తాలూకా యూనిట్లో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఒక ఈసీ మెంబర్గా పనిచేశాను. అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి విశాఖపట్నం వచ్చాను. మా హస్బెండ్ విశాఖపట్నంలో ఉండడం వల్ల విశాఖపట్నం వచ్చినప్పుడు అక్కడ నేను ఈ సంఘంలో ఇలా రావడానికి గల కారణం అక్కడున్న మా ప్రెసిడెంట్ అయిన కె ఈశ్వరరావు గారు, మా డిపార్ట్మెంట్ అదే సమ్ పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది, ఊరినే చేయి పట్టుకుని వచ్చి నువ్వు మాట్లాడమ్మన్నారు. నన్ను మాట్లాడమంటారేమో అని నేను వెళ్ళిపోయి కార్లు వెనక దాక్కుంటే చేయి పట్టుకుని వచ్చారు. అదే ఫస్ట్ నేను అడ్రస్ చేసిన మీటింగ్. మరి అప్పటి నుంచి అవకాశాలు వచ్చి నేను కూడా కష్టపడ్డాను. మరి సంఘంలో జిల్లాలో పనిచేశాను, ఉమ్మడి రాష్ట్రంలో పనిచేశాను, జిల్లాలో జాయింట్ సెక్రటరీ చేశాను, తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో స్టేట్ ఉమెన్ వింగ్లో చేశాను. తర్వాత అక్కడి నుంచి ఉమ్మడి రాష్ట్రంలో నేను స్టేట్ కన్వీనర్ అయ్యాను. వైజాగ్లో ఉన్నా సరే హైదరాబాద్ వెళ్ళి ఉండేదాన్ని. అక్కడి నుంచి విజయవాడ వచ్చిన తర్వాత నేను చైర్పర్సన్ అయ్యానండి. ఏంటంటే మహిళా ఉద్యోగులకి ఒక మహిళా ఉమెన్ వింగ్ అని ఒకటి ఉండేది. వాళ్ళు సాధక బాధకాలు, పనిచేసే చోట ప్రతి లైంగిక వేధింపులు, కొన్ని చెప్పుకోలేని సమస్యలు. ఎందుకంటే అది వచ్చి ఇక్కడ ప్రెసిడెంట్ అన్నవాడు ఏ మెన్ ఉంటారు, వాళ్ళకి చెప్పలేని సమస్యలు, అట్లాంటివి సాల్వ్ చేయాలని, లేకపోతే ఇంకా ఇంకా అంటే వాళ్ళకి ఇంకా స్వేచ్ఛాయుత వాతావరణంలో పని చేసుకోవడానికి ఏమైతే అవసరం అంట అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చేయలేని ఒక ఆకాంక్ష అయితే నాకు ఉండేది. మరి ఏదైతే నాకు ఆకాంక్ష ఉందో ఆ ఆకాంక్ష ఈ సంఘం ద్వారా, ఈ ప్లాట్ఫామ్ ద్వారా నెరవేరినందుకు నేను చాలా హ్యాపీ అండి.
Okay madam. So ఇందాక మీరు మాట్లాడుతూ మదర్ చనిపోయారు, మదర్ ఉద్యోగం నాకు వచ్చింది, చేయాల్సి వచ్చిందని కూడా చెప్పడం జరిగింది. సో ఒక మదర్ లేకపోతే ఎన్ని బాధలు పడతామో, ఎన్ని కష్టాలు పడతామో అనేది ఒక ఆడపిల్లగా మీకు తెలిసే ఉంటుంది. సో ఆడపిల్లకి మదర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ మదర్ స్టేజ్ మళ్ళీ మీరు తీసుకున్నారు. సో మీ కుటుంబం గురించి చెప్పండి, మీ కుటుంబం మీకు ఎలా సపోర్ట్ చేసింది? మదర్ లేకపోయినా మీరు ఈ స్టేజ్కి ఎంతవరకు వచ్చారు అని?
అండి మా హస్బెండ్ కూడా బీహెచ్పీలో పనిచేశారు. నాకు ఇద్దరు అమ్మాయిలు, తను చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే మా అత్తగారు కూడా ఎంప్లాయీ, సో ఆవిడ కూడా ఎంప్లాయీ, మా మామగారు కూడా ఎంప్లాయీ. దానివల్ల నన్ను చాలా బాగా అర్థం చేసుకొని డెలివరీస్ టైంలో ఏంటంటే పిల్లలు పెంచడం అట్లా కూడా మేమిద్దరం కూడా బాగా సపోర్ట్ చేసేవాళ్ళం. తను చాలా అర్థం చేసుకుని మనిషి. సంఘంలో నేను ఇంతవరకు రాణించి ఇంత ఎత్తుకు ఎదిగానంటే మరి ముఖ్యంగా మీటింగులకి వెళ్ళాలి, టైం కాని టైంలో పిలిస్తే వెళ్ళాలి, వేరే ఊర్లు వెళ్ళాలి, అప్పుడు పిల్లలు తను చూసుకోవాలి. మరి నిజంగా ప్రతి పురుషుడి వెనక ఒక స్త్రీ ఉంటుందని, కానీ ఈ సంఘాల్లో ఏవైతే నాయకత్వంలో ఉండే స్త్రీల వెనక మాత్రం ఖచ్చితంగా ఒక పురుషుడు ఉండాలండి, లేకపోతే ఫ్యామిలీ ఉండాలి, వాళ్ళని సపోర్ట్ చేయాలి, పంపించాలి. అది ఫ్యామిలీ బాధ్యత వాళ్ళు తీసుకుంటే మరి అలా ఉండడం వల్ల నేను ఈ సంఘంలో నేను ఇంతవరకు ఉండగలిగి ఈ స్టేజ్కి నేను రాగలిగాను.
ఓకే. సో మీ విజయం వెనుక మీ భర్త ఉన్నారని మీరు చెప్తున్నారు. సో మరి మీ భర్త విజయం వెనుక మీరు ఎంతవరకు సపోర్ట్ చేశారు?
తప్పకుండా మేడం, మీ ఇద్దరం కలిసి, ఇద్దరం ఎంప్లాయీస్, సో ఇద్దరం కూడా ఒకే మాట మీద పిల్లల్ని పెంచడం విషయంలో ఏంటంటే, వాళ్ళ భవిష్యత్తు విషయంలో ఏంటంటే, కుటుంబంలో కూడా చిన్న చిన్న అవసరతలు ఉంటే ఇద్దరం కలిసే చేయడం విషయంలో కూడా ఒకే మాట మీద ఉండి చేసాం మేడం. మరి ఆ సపోర్ట్ తనకి నేను, నాకు తన సపోర్ట్ ఉండడం వల్లే నేను ఈరోజు ఈ సంఘంలో ఈ స్టేజ్కి నేను రాగలిగాను. నేను స్టేట్ బాడీలో 2005 నుంచి పనిచేస్తానండి. 2005లో స్టేట్ వైస్ చైర్పర్సన్ అయ్యాను. తర్వాత 2005 తర్వాత 2012లో కన్వీనర్ అయిన స్టేట్కి, తర్వాత 2014లో చైర్పర్సన్ అయ్యానండి. 11 సంవత్సరాల నుంచి ఈ పోస్ట్ చేస్తాను మేడం.
ఓకే. సో ఎన్నో చూసుంటారు ఈ 11 సంవత్సరాల నుంచి కూడా మీరు కష్టపడి ఎన్నో చూసుంటారు, ఎంతో మంది మహిళలు కూడా సమస్యలు మీరు తీర్చుంటారు. సో మీకు గుర్తుండిపోయిన ఒక సంఘటన ఏమన్నా ఉందా? అంటే ప్రతి మహిళ చాలా బాధల్లో ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో చాలా చూస్తున్నాం, చాలా జరుగుతూ ఉన్నాయి కూడా సమాజంలో. మరి మీరు అటువంటి సంఘటనలు ఏమైనా ఫేస్ చేశారా స్వయంగా? మీరు మహిళల్ని అనగదొక్కాలన్న ధోరణి చాలా మంది మగవారిలో కూడా చూస్తూ ఉంటాం. పైకి రావాలన్న ధోరణి ఎవరైనా ఉంటే అనగదొక్కాలని కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు, కొంతమంది కాకపోయినా. సో ఒక మహిళకి రెస్పెక్ట్ అనేది మీ చుట్టూ ఉన్న జనాల నుంచి మీకు ఎలా వచ్చింది?
ఇప్పుడు మా విలువలు, నైతికత, నిజాయితీ ఇలా చాలా పదాలు ఉంటాయండి. కానీ అవన్నీ కూడా మహిళ దగ్గరికి వచ్చేటప్పటికి చాలా దూరంగా జరిగిపోతాయి. ఏంటంటే మనం పనిచేసే ప్రదేశంలో మనం ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత నీతిగా ఉన్నా, పురుష అహంకారం అనేది ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు తగ్గిందండి. నా హయాంలో నేను 2 కేసులు డీల్ చేశాము. ఒకటి వైజాగ్లో ఉండేటప్పుడు ఆయుష్ డిపార్ట్మెంట్లో ఉన్న ఒక అమ్మాయి మీద ఒక లైంగిక వేధింపులు ఉంటే దాని గురించి మేము కలెక్టర్ వరకు చాలా పోరాడాం. కానీ అవతల వాళ్ళు కూడా అంతే రకంగా పోరాడినా సరే మేము వెనక్కి తగ్గలేదు. అతను అక్కడ ట్రాన్స్ఫర్ జరిగింది. అది ఇక్కడ ఎస్ఎస్సి బోర్డులో కూడా వాడు జరిగింది. చాలా హెరాస్మెంట్ చేసి ఒక అమ్మాయికి మాతృత్వం కూడా కోల్పోయేటట్టుగా అతనే కారణం. ఎంత అంటే చెప్పలేంది. లిఫ్ట్ ఆపించేశారండి. లిఫ్ట్ ఆపించి ఆ అమ్మాయి మెట్లు ఎక్కాలని లిఫ్ట్ ఆపించి కూడా మెట్లు ఎక్కిన సందర్భాలు ఉన్నాయి. ఆ అమ్మాయికి అబార్షన్ కూడా అయిపోయింది. ఆ విషయంలో కూడా మేము చాలా పోరాడాం. వెంటనే గవర్నమెంట్ నుంచి మా సపోర్ట్తో ఆయన కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి ఏంటంటే ఇప్పుడిప్పుడు ఇంకా అవేర్నెస్ పెరిగిందండి. నేను ఇప్పుడు పాతకాలం సంగతులు చెప్తున్నాను, ఇప్పుడు చాలా అవేర్నెస్ పెరిగింది. ఈ సంఘంలో ఉమెన్ వింగ్లో వచ్చిన తర్వాత కౌన్సిల్ మెంబర్స్ ఉన్నారు. తర్వాత ముఖ్యంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అనుసరించి మరి డిపార్ట్మెంట్లో డిసిప్లినరీ కమిటీని యాడ్ చేయమని ప్రతి సంవత్సరం కూడా డిసిప్లినరీ కమిటీని ఒకటి అపాయింట్ చేస్తున్నారు. అందులో ఒక ఉమెన్ ఎంప్లాయీ, ఒక లాయర్ ఉండాలి ఖచ్చితంగాను. ఆ కమిటీల అడ్రస్లు కూడా పెట్టాల్సి వస్తుంది. ఆ దిశగా కూడా కొంచెం అవేర్నెస్ వచ్చింది. ఇంకా కూడా తెలియక చిన్న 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 చిన్నగా అక్కడక్కడ ఉన్నా సరే మనకి ఎవరో వస్తారు, ఒక సంఘం చేస్తుంది, మనం ఎక్కడికి వెళ్తాం కన్నా అవేర్నెస్ మనలో మనమే పెంచుకుంటే బాగుంటుందని ఉద్దేశం.
ఓకే మేడం, అయితే మనం ప్రస్తుత సమాజం గురించి మాట్లాడుకున్నట్లయితే సోషల్ మీడియా బాగా వచ్చేసింది. సోషల్ మీడియా రావడం వల్ల అనేక మంది ఆడపిల్లలు కూడా చాలా అబ్యూజింగ్కి గురవుతున్నారు. సోషల్ మీడియాలో పోస్టుల వల్ల చాలామంది వాళ్ళకి వాళ్ళే ఆత్మహత్యలు చేసుకోవడం, వాళ్ళకి వాళ్ళే చనిపోవడం కూడా జరుగుతుంది. సో దీన్ని ఎలా చూస్తారు? దీన్ని అరికట్టాలంటే ఒక మహిళగా మీరిచ్చే ఇప్పుడున్న మహిళలకు కానీ ఇప్పుడుంచే స్టూడెంట్స్కి కానీ ఎటువంటి సూచనలు అందిస్తారు మీరు?
నేను తల్లులకైతే ఒకటే చెప్తానండి, మన సోషల్ మీడియా అంటే ఒక రకంగా నష్టపరుస్తుంది, ఒక రకంగా మరి లాభం కూడా ఉంది. మనం దాని మీద జడ్జి చేయలేం. బట్ ఒకటి తల్లులు ఒక అమ్మాయికి చిన్నప్పుడు నువ్వు తొందరగా వచ్చిందా లేదా, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగేప్పుడు మీరు మీ అబ్బాయిని కూడా అదే విధంగా అమ్మాయిలా పెంచండి. అమ్మాయిలా పెంచితే అవేర్నెస్ తీసుకో సగం ప్రాబ్లమ్స్. అంటే తర్వాత పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండండి. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమి ఈరోజు ఏం జరిగింది అన్నది చాలా ఫ్రెండ్లీగా, ఒక ఫ్రెండ్ లాగా, తల్లిదండ్రులాగా కాకుండా ఒక ఫ్రెండ్లా ఉండాలి. తర్వాత అబ్బాయిని కూడా అమ్మాయిలా పెంచాలి. ఏం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నా, అవన్నీ వాచ్ చేయాలి. అంటే ఈ సోషల్ మీడియా అన్నది చాలా వేస్ట్ అయిపోయిందండి. మనం దాన్ని మన అరికట్టలేమో, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. కానీ మన జాగ్రత్తలో ఉన్న తల్లిదండ్రులుగా, తల్లిగా, ఒక మహిళగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భించి స్త్రీలకు కానీ మహిళలకు కానీ చెప్తుంటే మీ పిల్లల్ని అబ్బాయిల్ని అమ్మాయిల్లాగానే పెంచండి, అలాగే ట్రీట్ చేయండి. తర్వాత చట్టాల గురించి చెప్పండి. అబ్బాయి కూడా ఇది చేస్తే ఇది తప్పు, చేస్తే ఇది ఉన్నది, ఇది చేస్తే తప్పు, ఇలా జరుగుతుంది అని ఇక్కడ కాలేజీలో ఏమైనా టీచింగ్ చేస్తున్నాడా, ఏం చేస్తున్నాడు కూడా చాలా క్లోజ్డ్ వాచ్లో పిల్లల్ని ఉంచుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందండి.
ఓకే మేడం, సో మీరు గవర్నమెంట్లో చేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ అంటే చాలా మందికి చాలా ట్రై చేస్తూ ఉంటారు, చాలా మందికి రావు కూడా. చాలా మంది డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలను అని కొన్ని ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉంటాయి. సో మీకు మీ మమ్మీ ద్వారా వచ్చింది కాబట్టి కష్టపడి వచ్చారంటున్నారు. సో ఇప్పుడున్న పిల్లలకి, మీ పిల్లలు అంటే మనం ఇప్పుడు దాకా సబ్జెక్ట్ మాట్లాడుకున్నాం. సో ప్రత్యేకించి మీ పర్సనల్గా మీ పిల్లలు ఎంతమంది? మీకు ఆడపిల్లలు ఉన్నారా, మగపిల్లలు ఉన్నారా?
నాకు ఇద్దరు అమ్మాయిలండి. మా పెద్ద అమ్మాయి కూడా బీఎస్సీ నర్సింగ్ చేసింది, తర్వాత ఎంఎస్ నర్సింగ్ చేసింది. తను ప్రస్తుతం హౌస్ వైఫ్గా ఉంది, ఎందుకంటే వాళ్ళ ఆయన మెరైన్ ఇంజనీర్, ఒక బాబు. మా చిన్న పాప యూఎస్లో పనిచేస్తుందండి, హ్యూస్టన్లో ఉంటారు, వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారు. మా అల్లుడు కూడా హ్యూస్టన్లో ఉంటారు, వాళ్ళకి ఒక బాబు. మా పాప జాబ్ చేస్తుంది. మరి ఇప్పుడున్న గవర్నమెంట్ ఉద్యోగాల గురించి ఒకటి చెప్తానండి. ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వండి. 6th class నుంచే కూడా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ఏం చేయడానికి ఏ రకమైన సిలబస్లు ఉంటాయి అండి. ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం చేయడం అనేది ఒక వరం లాంటిది. మరి అలాంటిది మీరు పొందాలంటే మీకు కృషి, పట్టుదల ఉండాలి. మరి ఆ పట్టుదలతో మీరు ఖచ్చితంగా కూడా సాధించగలరు. అదేంటి డబ్బులు పిచ్చుకోండి అవన్నీ తప్పండి, అలానే జరగని పని అంతా కూడా మెరిట్ మీద జరుగుతుంది. ప్రభుత్వాలు అయితేనండి ఎవరిని చాలా పారదర్శకతగా వచ్చింది, ఇంతకుముందులా కాదండి. ఎందుకంటే ఆర్టీ యాక్ట్ ప్రకారం, ఇన్ఫర్మేషన్ ప్రకారం మెరిట్ లిస్టులు తీసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. కాబట్టి నోటిఫికేషన్ ప్రకారమే ఖాళీలు భర్తీ చేస్తారు, మెరిట్ ప్రకారమే దాని రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనిపించి గవర్నమెంట్ పోస్టులు ఇస్తుంది. ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకోకుండా, ఎందుకంటే గ్రూప్ 2, గ్రూప్ 1 ఉన్నాయి. ఇప్పుడున్న పిల్లలకి, యువతకి అందరూ ఇంజనీరింగ్ వైపే కాకుండా చిన్నప్పటి నుంచి కూడా 6th class నుంచి కూడా గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే సిలబస్ ఎంచుకుంటే ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ ఉద్యోగంలో చేరగలరు.
సో మేడం, ఇప్పుడు మీరు ఉమెన్ వింగ్లో ఉన్నారు, ఏపీఎన్జిఓలో ఉన్నారు. సో ప్రత్యేకించి మహిళలకి మీరు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కొన్ని గేమ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాని గురించి చెప్పండి. మహిళల్లో మీ సహోద్యోగుల్ని కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి కొన్ని గేమ్స్ కండక్ట్ చేస్తూ, అంటే ఆఫీసులో ఎంతో కష్టపడి ఉంటారు, వారికి కొంచెం మైండ్ రిలాక్సేషన్ ఉండాలి, కొంచెం వర్క్ స్ట్రెస్ కూడా తగ్గించాలి. సో ఇవి పెట్టినప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది, అలాగే ఇవి పెట్టాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అండి ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం గత 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి కూడా మరి ఇలాంటి వేడుకలు జరుగుతున్నాయి. అదేంటి గేమ్స్ కండక్ట్ చేయడం, కల్చరల్ ప్రోగ్రామ్స్ చేయడం. ఎందుకంటే మహిళలకు ఎంత పెద్ద 60 ఏళ్ళ వయసున్న వాళ్ళు కూడా ఆ రోజు చిన్నపిల్లలు అయిపోతారు నిజంగాను. ఆ రోజు డ్యాన్స్ కాంపిటీషన్ కానీ వీటిలో చాలా అసలు ఆశ్చర్యపోతారు. అంటే బయట డ్యాన్స్ షోస్ అవి ఉంటాయి కదండి, దానికి మించిపోయి కొరియోగ్రాఫర్ని పెట్టుకొని కూడా డ్యాన్స్ చేస్తారు. నిజంగా మేము ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత ఆ స్ట్రెస్ రిలీజ్ అయిపోవడానికి ఆ 1 డే 3 డేస్ కూడా చాలా ఆటవిడుపుగా ఉంటుంది. దానికోసం ఇది డిజైన్ చేసి పెట్టగలుగుతుంది. ఆ ఒక్కరోజైనా మేము అందరం కలుసుకొని సమస్యల గురించి మాట్లాడుకొని నెక్స్ట్ ఏంటంటే మానసిక ఉల్లాసమే కనుక కూడా ఉండడం కోసం మేము ఈ రకంగా డిజైన్ చేసి ఇక్కడే రాష్ట్రంలోనే కాదండి, అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ డేట్స్లో ఇవన్నీ జరుగుతాయండి.
Super, thank you so much. మీ విలువైన సమయాన్ని మా Mega9TV కోసం మీరు అందించినందుకు thank you. So మా Mega9TV తరఫున మీకు కూడా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you so much madam, thank you so much.